మీరు ఎప్పుడైనా mango suji halwa తిన్నారా? అదే మ్యాంగో రవ్వ కేసరి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ మ్యాంగో సీజన్ అయితే ఈ ఇయర్ అయిపోవచ్చింది కదా. సమ్మర్లో అందరూ మ్యాంగోని మ్యాంగోలాగే ఎక్కువ తినటానికి ఇష్టపడుతుంటారు. కాకపోతే కొంతమంది చాలా రేర్ పర్సన్స్ అయితే మ్యాంగోస్ని ఇష్టపడరు. అలాంటి ఒక రేర్ పర్సన్ అయితే మా ఇంట్లో ఒకళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసం ఈ రవ్వ కేసరి అయితే చేస్తున్నాను మ్యాంగో వేసి. సో తనకి తెలియకుండా తనని మభ్యపెట్టి తినిపించడానికి ట్రై చేయటానికి ఈ mango suji halwa అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఘీలో ఈ రవ్వని వేయించి ఆ తర్వాత దాంట్లో వాటర్ వేసి ఆ రవ్వ ఉడికిన తర్వాత దాంట్లో మ్యాంగో ప్యూరీ అయితే వేసి సో కేసరిలాగా బాగా కలిపాను. ఆ తర్వాత దీంట్లో దీని స్వీట్కి తగ్గట్టుగా షుగర్ అయితే వేసాను. ఈ మ్యాంగో పల్ప్ కొంచెం పుల్లగా ఉంది, సో అందుకని కొంచెం ఎక్కువ షుగరే యాడ్ చేశాను. ఆ తర్వాత ఇది మొత్తం ఒక కేసరిలాగా గట్టిగా అయ్యేంత వరకు కలిపాను. అండ్ దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయటం లేదు. అండ్ ఆ తర్వాత దీన్ని ఒక కేక్ మౌల్డ్ లాగా వేసి ఆ తర్వాత కేక్ షేప్లో అయితే ఒక ప్లేట్లో వేసి తనకి ఇస్తాను. సో తనకి నచ్చిందా లేదా అని తన రియాక్షన్ ఎలా ఉంది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.